ఈరోజు ఈ పత్రికా ఖండన కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి విలేకరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నిన్న మా గ్రామంలో సబ్స్టేషన్ ఓపెనింగ్ జరిగింది. సబ్స్టేషన్ ఓపెనింగ్లో ఓపెనింగ్లో మా గ్రామ సర్పంచ్ దాడి ఎరికినాయుడు గారు కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేయాల్సి చేయడం జరిగింది. ఆ వ్యాఖ్యలకు సంబంధించి మాట్లాడాల్సిన అవసరం వచ్చింది. కారణం ఏంటంటే, అసలు వైసీపీ నాయకులు సబ్స్టేషన్ గురించి పట్టించుకోలేదని చెప్పేసి, అసలు వైసీపీ నాయకులు సబ్స్టేషన్ గురించి ఎటువంటి కార్యకలాపాలు జరిపినా అవి ఏమైనా చూపిస్తే రాజకీయ సన్యాసం తీసుకుంటానని చెప్పేసి సభాముఖంగా తెలియజేయడం జరిగింది. ఇదిగోటండి, ఈ పేపర్ చూడండి, ప్రపోజల్ కాపీ. ఇది మన ఈఈ గారు ఎంఆర్ఓ గారికి ఇచ్చినటువంటి లెటర్ కాపీ. ఇది ఇరవై మూడో సంవత్సరంలో రెండు వేల ఇరవై మూడులో ఇచ్చినటువంటి కాపీ. ఇది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో బూడి ముత్యాల నాయుడు గారు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇచ్చినటువంటి ప్రపోజలు. ఇప్పుడు ఇందులో క్లియర్గా రాసింది, ఆల్రెడీ యాక్టివ్గా ఉన్నది, పలానా సబ్స్టేషన్కి ఎలిజిబిలిటీ ఉన్నది, కాబట్టి మీరు స్థలాన్ని చూపించండి అని చెప్పేసి క్లియర్గా ఇచ్చినట్టు లెటర్ ఉన్నది. కాబట్టి ఈ లెటర్ను పట్టుకొని మేము ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళినప్పుడు ఎంఆర్ఓ గారికి మేము ఇప్పుడు ఏదైతే నాలుగు వందల పదిలో ఒకటి స్థలాన్ని చూపించడం జరిగింది, ఆ సంగతి మీకు కూడా తెలుసు అని చెప్పేసి మీరు ఆత్మపరిశీలన చేసుకోండి. మీరు మాట్లాడేది అధికార మదంతో నాలుక దళసరెక్కిపోయి మాటలు మాట్లాడకండి. మీరు క్లియర్గా చెప్తున్నాం, ఆ రోజు మీరు ఎంఆర్ఓ గారికి ఏం చెప్పారో మీకు తెలీదా? అది గడ్డా పారంపోకండి, అందులో ఇస్తే ఇబ్బంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈవేళ అదే స్థలాన్ని నువ్వు సబ్స్టేషన్ కడుతున్నా సరే ప్రజల అవసరాలని, గ్రామ అభివృద్ధిని అడ్డుకునే ఉద్దేశం లేకే మేము దాన్ని ఇవాళ వరకు కూడా మాట్లాడకపోవడం జరిగింది. ప్రజల అభివృద్ధిని అడ్డుకున్నారు అనే చెడ్డ పేరు రాకూడదు ఉద్దేశం తాపితే ఈ రోజు నువ్వు నచ్చినట్టు మాట్లాడితే అది ఎంతవరకు న్యాయం? ఇగో ప్రపోజులు పేపర్కి ఇస్తున్నావు, నువ్వు రాజకీయ సన్యాసం తీసుకుంటావో లేకపోతే మాట మడతలెట్టి నీకు అలవాటే కదా అలా ఊరుకుంటావో, ఒకవేళ అలా ఊరుకున్నా సరే ప్రజలు సిద్ధంగా ఉన్నారు. నిన్ను ఏ విధంగా ఏ విధంగా మట్టి కనిపిస్తారనేది ప్రజలు సిద్ధంగా ఉన్నారు. శాశ్వతంగా ఇంట్లో కూర్చోబెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి నువ్వు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఒంటి మీద తెలివితో మాట్లాడాలని చెప్పేసి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. వైసీపీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎప్పుడూ కూడా ఒక రూపాయి కాసించకుండా చౌడువాళ్ళ పనిచేసాం తప్ప ఏ రోజు కూడా మేము చేసిన అభివృద్ధిని ప్రశ్నించే అర్హత కానీ, మేము చేసిన కార్యక్రమాలని ప్రశ్నించే అర్హత కానీ నీకు లేదని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, పత్రికా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
హృదయపూర్వక ధన్యవాదాలు. చౌడువాడ గ్రామంలో వైసీపీ ఎంత పనిచేసింది, టీడీపీ ఆయామంలో ఎంత పనిచేసింది అన్నది ఎక్కడెక్కడో మాట్లాడుకోవడం కాదు. ఒకవేళ ఏదైనా మేము ఇంత చేసాము అన్న ఆలోచన వాళ్ళ గుండెలాగుంటే చూపెట్టమనండి. మేము ఎంత పని చేసినామో వాళ్ళు ఎంత పని చేసినారు అన్నది మేము పబ్లికంగా చూపెట్టడానికి సిద్ధంగా ఉన్నాం. ఒకవేళ డిబేట్ అయితే డిబేట్ అవ్వచ్చు, లేదు పది మందితో గవరపేటలో ఎంత పని చేసినాం అన్నది ఐదు సంవత్సరాల కాలంలో మన వైసీపీ ఆయామంలో ఎంత పని చేసినారో, టీడీపీ పదిహేను సంవత్సరాలు పనిచేసి టీడీపీ నుంచి ఎంత పని చేసినారో అన్నది మేము చూపెట్టడానికి సిద్ధంగా ఉన్నాం. ఎప్పుడు కూడా విమర్శలు చేసుకోకుండా చౌడువాడ గ్రామాన్ని సక్రమంగా డెవలప్ చేద్దామన్న ఆలోచన ఉన్నప్పుడు ఎవరి పదవిలో ఉన్నా వాళ్ళు చెయ్యండి, తప్పులేదు. అంతేగాని ప్రజల్ని విమర్శించడం, నాయకుల్ని విమర్శించడం మాత్రం అది చాలా తప్పు అని నేను ఖండిస్తున్నాను. పెద్దలందరికీ నమస్కారం చేసి సెలవు తీసుకుంటున్నాను.
నేను ఇవన్నీ చేస్తానని చెప్పుకో, అంతేగాని మమ్మల్ని ఇప్పుడు మేము నీ మీద ఎటువంటి నువ్వేమి చేసినా మేము నిన్నేమి అనే పరిస్థితులు లేవు. ఎందుకంటే ఐదు సంవత్సరాలు నీకు ప్రభుత్వం అవకాశం ఇచ్చాడు భగవంతుడు, నువ్వు చేయి, అభివృద్ధి చెయ్యి, మా మీద ఇగో నీకంటే మేము ఎక్కువ చేసామని చెప్పు, ప్రజల్లోకి వెళ్ళు. అంతేగాని చేయలేని పనులు చేసామని చెప్పుకొని ఏదో నలుగురు ఉన్నారు కదా అనేసి ప్రజల ముందు అవి ప్రగల్భాలు పలక్కో. దయచేసి ఇంతటితో ఇలాంటివన్నీ విరమించుకొని ప్రశాంత వాతావరణంలో నడుపుతామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ కూడా సెలవు తీసుకుంటాను.